రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల makara rasi జాతకులకు అత్యంత అద్భుతంగా ఒక సువర్ణ అధ్యాయంగా నిలిచిపోనున్నది. గ్రహాల సంచారం మీకు పూర్తి అనుకూలంగా ఉండటంతో మీ జీవితంలోని అనేక కీలక రంగాలలో అనూహ్యమైన మరియు సానుకూలమైన మార్పులను చూడబోతూ ఉన్నారు. ఈ నెల యొక్క ప్రత్యేకత ఏమిటంటే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న శుభ ఫలితాలు ఒకదాని వెంట ఒకటిగా కాకుండా దాదాపుగా ఒకేసారి ఐదు రకాల శుభవార్తల రూపంలో మిమ్మల్ని పలకరించబోతూ ఉన్నాయి. ఇది మీలో నూతనోత్సాహాన్ని, ఆనందకరమైన మనోధైర్యాన్ని నింపుతుంది. ఈ ఆగస్టు నెలలో మీ జీవితం ఒక కొత్త మలుపు తీసుకోబోతుంది. చీకట్లు తొలగిపోయి వెలుగులు ప్రసరించే కాలం ఇది. ప్రతికూలతలు తొలగిపోయి కేవలం అనుకూలమైన ఫలితాలు మాత్రమే మీ దరికి చేరనున్నాయి. సాధారణంగా జీవితంలో ఒక శుభవార్త వింటేనే మనసు ఆనందంతో నిండిపోతుంది. అలాంటిది ఈ ఆగస్టు నెలలో makara rasi వారు ఒకేసారి ఐదు రకాల నుండి శుభవార్తలను వింటారు. ఆనందాన్ని ఐదు రెట్లు పెంచటమే కాకుండా మీ ఆత్మవిశ్వాసాన్ని శిఖర స్థాయికి చేరుస్తుంది. ఈ నెలలో మీరు పొందబోయే ఆ ఐదు అద్భుతమైన శుభవార్తలు మరియు ఇతర సానుకూల ఫలితాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము ఈ వీడియోలో. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమో వెంకటేశాయ నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం makara rasi అనేది రాశిచక్రంలో పదవ రాశి. ఉత్తరాష నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు makara రాశికి చెందుతారు. makara rasi కాలపురుషుని యొక్క కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. ఈ రాశిలో పుట్టిన చాలామందికి పిత్రార్జిత ఆస్తి వల్ల ఎక్కువ లాభాలు ఉంటాయి. ప్రజాభిమానాన్ని ఎక్కువగా చూరగొనే అవకాశం ఉంటుంది. వీరి ఊహలు, వీరి అంచనాలు ఎల్లవేళలా నిజమవుతూ ఉంటాయి. శని, శుక్ర, బుధ దశలు ఈ రాశిలో పుట్టిన వారికి బాగా కలిసి వస్తాయి. ఇక విషయంలోనికి వస్తే makara rasi వారు ఈ ఆగస్టు నెలలో వినబోయే మొదటి శుభవార్త మీ ఆర్థిక పరిస్థితికి సంబంధించింది. ఈ ఆగస్టు నెలలో మీ ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. ధన ప్రవాహానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు ఊహించని మార్గాల నుండి కూడా డబ్బు మీకు వచ్చి చేరుతుంది. మీరు ఉద్యోగంలో ఉన్నవారైతే జీతం పెంపుదల గురించిన శుభవార్త వింటారు. మీ పనితీరుకు గుర్తింపుగా ప్రమోషన్తో పాటు ఆర్థిక లాభం కూడా ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న బకాయిలు ఈ నెలలో మీకు అందుతాయి. కొందరికి ఆకర్షణీయమైన బోనసులు కూడా లభించే అవకాశం ఉంది. వ్యాపారం చేస్తున్న makara rasi వారికి ఇది లాభాల పంట పండే కాలం. మీరు పెట్టిన పెట్టుబడులకు రెట్టింపు లాభాలు వస్తాయి.
కొత్త వ్యాపార ఒప్పందాలు మీకు లాభసాటిగా ఉంటాయి. మార్కెట్లో మీ వ్యాపారానికి మంచి డిమాండ్ ఏర్పడుతుంది. అమ్మకాలు పెరిగి మీ ఖజానా నిండిపోతుంది. వ్యాపార విస్తరణకు ఇది చాలా అనుకూలమైన సమయం. కొత్త బ్రాంచీలను ప్రారంభించటం లేదా కొత్త ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకురావటం వంటివి మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు, ఉదాహరణకు share market, mutual funds, real estate వంటి వాటి నుండి ఇప్పుడు మంచి రాబడిని పొందుతారు. భూమి లేదా ఆస్తుల అమ్మకాల ద్వారా కూడా గణనీయమైన లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది సరైన సమయం. అనుభవజ్ఞుల సలహా తీసుకొని దీర్ఘకాలిక ప్రయోజనాలను అందించే పథకాలలో పెట్టుబడి పెట్టడం వలన మీ సంపద మరింత వృద్ధి చెందుతుంది. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న పాత అప్పుల నుండి మీకు విముక్తి లభిస్తుంది. రుణాలను తీర్చగలిగేంత ఆర్థిక స్తోమత మీకు లభిస్తుంది. ఇది మీకు మానసికంగా ఎంతో ప్రశాంతతను ఇస్తుంది. మీరు ఇతరులకు ఇచ్చిన అప్పులు కూడా తిరిగి వసూలవుతాయి. లాటరీలు, వారసత్వ ఆస్తి లేదా ఊహించని ఇతర మార్గాల ద్వారా ఆకస్మిక ధనలాభం పొందే సూచనలు కూడా బలంగా ఉన్నాయి. మొత్తం మీద ఈ నెలలో లక్ష్మీదేవి కటాక్షం మీపై సంపూర్ణంగా ఉంటుంది. ఆర్థికంగా మీరు ఒక పటిష్టమైన స్థితికి చేరుకుంటారు. అనవసర ఖర్చులు తగ్గి పొదుపు పెరుగుతుంది. మీ బ్యాంకు బ్యాలెన్స్ గణనీయంగా పెరగటం మీరు గమనిస్తారు. రెండవ శుభవార్త ఏమిటి అంటే మీ సాంఘిక మరియు కుటుంబ సంబంధాలకు సంబంధించింది. ఈ నెలలో మీకు బంధువులు మరియు స్నేహితుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. వారి ద్వారా మీరు అనేక విధాలుగా లాభపడుతూ ఉంటారు. గతంలో ఏవైనా మనస్పర్ధల కారణంగా దూరమైన బంధువులు లేదా స్నేహితులు తిరిగి దగ్గరవుతూ ఉంటారు. పాత గొడవలు సమసిపోయి సంబంధాలు తిరిగి బలపడతాయి. వారిని కలవటం, వారితో సమయం గడపటం మీకు ఆనందాన్ని ఇస్తుంది. అవసరమైన సమయంలో బంధువులు లేదా స్నేహితులు మీకు ఆర్థికంగా సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ఇది వడ్డీ లేని అప్పు రూపంలో కావచ్చు లేదా నేరుగా సహాయం రూపంలో కావచ్చు. వారి సహాయంతో మీరు ఒక పెద్ద ఆర్థిక సమస్య నుండి బయటపడగలుగుతారు. మీ బంధువులు లేదా స్నేహితుల సిఫారసుల ద్వారా మీరు కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు లేదా మీ వ్యాపారానికి కొత్త క్లయింట్లు లభించవచ్చు. వారి పరిచయాలు మీ కెరియర్ ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. మీరు ఏదైనా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీ బంధువులు లేదా మీ మిత్రులు మీకు అండగా నిలుస్తారు. వారు ఇచ్చే నైతిక మద్దతు, సలహాలు మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తాయి. మీ జీవితంలో వారి పాత్ర కూడా గణనీయంగా ఉంటుంది. మీరు బంధువులు, స్నేహితులతో కలిసి శుభకార్యాల్లో, విందులలో, వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇది మీ మధ్య బంధాన్ని మరింత పటిష్టం చేస్తుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. వారి ద్వారా మీకు కొత్త పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇక మూడవ శుభవార్త మీ సంతానానికి సంబంధించింది. మీ పిల్లల విజయాలు మీకు గర్వకారణంగా నిలుస్తాయి. వారి ఎదుగుదల చూసి మీ హృదయం ఆనందంతో ఉప్పొంగిపోతుంది. మీ పిల్లలు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ నెలలో వారు ఒక మంచి కంపెనీలో మంచి హోదాతో ఉద్యోగం సాధిస్తారు.
వారు కోరుకున్న రంగంలోనే ఉద్యోగం దొరకటం మీకు రెట్టింపు సంతోషాన్ని ఇస్తుంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న మీ పిల్లలకు ప్రమోషన్ లభించటం లేదా వారి జీతం గణనీయంగా పెరగటం జరుగుతుంది. వారి పనికి మంచి గుర్తింపు లభించి పై అధికారుల మన్ననలను పొందుతారు. ఇది వారి కెరియర్లో ఒక పెద్ద ముందడుగు అవుతుంది. కొందరు makara rasi జాతకుల పిల్లలకు విదేశాలలో చదువుకునే లేదా ఉద్యోగం చేసే అవకాశాలు లభిస్తాయి. ఇది వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. విద్యార్థులుగా ఉన్న మీ పిల్లలు పరీక్షల్లో అత్యుత్తమ ఫలితాలను సాధిస్తారు. కాంపిటేటివ్ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధించి పేరున్న విద్యా సంస్థల్లో సీట్లు సంపాదిస్తారు. వారి ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మీ పిల్లలు మిమ్మల్ని ఎంతో ప్రేమగా, గౌరవంగా చూసుకుంటారు. మీ మాటలకు విలువ ఇస్తారు. వారి విజయాలను మీకు అంకితం చేస్తారు. వారి వల్ల సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు మరింత పెరుగుతాయి. పిల్లల ద్వారా మీరు పొందే ఈ ఆనందం, సంతృప్తి వెలకట్టలేనిది. నాలుగవ శుభవార్త మీ కుటుంబంలో జరగబోయే శుభకార్యాలకు సంబంధించింది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న శుభకార్యాలు ఈ నెలలో ముడిపడతాయి. మీ కుటుంబంలో వివాహ వయసులో ఉన్న అబ్బాయిలకు లేదా అమ్మాయిలకు మంచి సంబంధాలు కుదురుతాయి. మీరు కోరుకున్న విధంగా మంచి కుటుంబం నుండి సంబంధం రావడంతో మీ సంతోషానికి అవధులు ఉండవు. వివాహ నిశ్చితార్థం లేదా వివాహం ఈ నెలలోనే ఘనంగా జరిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. కొత్త ఇల్లు కొనుగోలు చేయాలనే లేదా కట్టుకోవాలనే మీ కల ఈ నెలలో నెరవేరుతుంది. గృహప్రవేశం వంటి శుభకార్యాన్ని బంధుమిత్రుల సమక్షంలో ఘనంగా నిర్వహిస్తారు. కొత్త ఇంట్లోకి అడుగుపెట్టడం మీ జీవితంలో ఒక కొత్త అధ్యయనానికి నాంది పలుకుతుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు ఈ నెలలో శుభవార్త అందుతుంది. మీ ఇంట్లోకి ఒక కొత్త సభ్యుడు రాబోతున్నారనే వార్త కుటుంబంలో ఆనందోత్సాహాలను నింపుతుంది. పుట్టినరోజులు, పెళ్లి రోజులు వంటి వేడుకలను కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటారు. కుటుంబ సభ్యులందరూ ఒకచోట చేరటం, ఆనందంగా గడపటం వంటివి జరుగుతాయి. మీ ఇల్లు ఎప్పుడూ బంధువుల కోలాహలంతో, పండుగ వాతావరణంతో నిండి ఉంటుంది. ఈ శుభకార్యాల వలన మీ కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. ఐదవ శుభవార్త మీ వృత్తిపరమైన జీవితానికి సంబంధించింది. ఇది మీ కెరియర్లో ఒక మైలురాయిగా నిలిచిపోయే నెల. మీరు అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ ప్రతిభకు, కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారులు మీ పనిని మెచ్చుకుంటారు. మీకు కీలకమైన బాధ్యతలను అప్పగిస్తారు. ప్రమోషన్ రూపంలో ఉన్నత హోదాను అందుకుంటారు. సహోద్యోగుల నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. కార్యాలయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారు తమ పోటీదారులను అధిగమించి ముందుకు దూసుకుపోతారు. కొత్త వ్యూహాలతో వ్యాపారాన్ని విస్తరిస్తారు. ప్రభుత్వ కాంట్రాక్టులు లేదా పెద్ద కంపెనీల నుండి ఆర్డర్లు పొందే అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారాలు కూడా లాభసాటిగా సాగుతాయి. మీ వ్యాపార కీర్తి దశ దిశలా వ్యాపిస్తుంది. నిరుద్యోగులకు వారు కోరుకున్న రంగంలో మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం మారాలనుకునే వారికి ప్రస్తుత ఉద్యోగం కంటే మెరుగైన అవకాశాలు వస్తాయి. కొందరు సొంతంగా వ్యాపారం ప్రారంభించడానికి కూడా ఇది అనుకూలమైన సమయం.
కళలు, మీడియా, రచన రంగాల్లో ఉన్న వారికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. వారి సృజనాత్మకతకు మంచి గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. ఇది వారికి ఆర్థికంగా కూడా మేలు చేస్తుంది. ఈ ఐదు శుభవార్తలతో పాటు మకర రాశి వారు ఈ ఆగస్టు నెలలో మరిన్ని అద్భుతమైన ఫలితాలను కూడా పొందుతారు. ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఏవైనా పెండింగ్లో ఉంటే అవి ఈ నెలలో సులభంగా పూర్తవుతాయి. ప్రభుత్వ అధికారుల నుండి మీకు అనుకూలమైన స్పందన లభిస్తుంది. ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. చట్టపరమైన విషయాల్లో మీకు విజయం చేకూరుతుంది. ఈ నెలలో మీరు మీ జీవితాన్ని ప్రభావితం చేయగల కొత్త వ్యక్తులను కలుసుకుంటూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నవారు, అనుభవజ్ఞులు, పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. వారి సలహాలు, మార్గదర్శకత్వం మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ పరిచయాల వల్ల మీ నెట్వర్క్ విస్తృతమవుతుంది. మీరు చేసే పనుల వల్ల సమాజంలో మీ గౌరవం, కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. మిమ్మల్ని అందరూ గౌరవభావంతో చూస్తారు. మీ నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. అనేక మందికి మీరు ఆదర్శంగా నిలుస్తారు. వైవాహిక జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమ అనురాగాలు వెల్లివిరుస్తాయి. ఇద్దరూ కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. తీర్థయాత్రలు లేదా విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తూ జీవితంలో ముందుకు సాగుతూ ఉంటారు. మీలో ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో పూజలు, హోమాలు వంటివి జరిపిస్తారు. దీనివల్ల గృహంలో సానుకూల శక్తి పెరిగి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ నెలలో మీలో ఆత్మవిశ్వాసం, మనోధైర్యం రెట్టింపవుతాయి. గతంలో భయపడిన పనులను కూడా ఇప్పుడు ధైర్యంగా పూర్తి చేస్తారు. మీలో ఉన్న భయాలు, సందేహాలు తొలగిపోతాయి. సాహస నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అందరినీ ఎదిరించి మాట్లాడతారు. ఇది చాలా ముఖ్యమైన మార్పు. మీ హక్కుల కోసం, న్యాయం కోసం మీరు గొంతెత్తుతారు. మీకు అన్యాయం జరుగుతూ ఉంటే ఎవరినైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ జీవితానికి సంబంధించి చాలా సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. నిర్ణయాలు దీర్ఘకాలంలో మీకు అద్భుతమైన విజయాలను అందిస్తాయి. మీలో ఒక కొత్త ధైర్యవంతుడైన వ్యక్తిని మీరు చూసుకుంటూ ఉంటారు. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల makara rasi వారికి ఒక వరం. జీవితంలోని దాదాపు అన్ని రంగాల్లోనూ మీరు విజయపదంలో పయనిస్తారు. ఆర్థికంగా, కుటుంబపరంగా, వృత్తిపరంగా ఇది మీకు ఒక మైలురాయి వంటిది. ఈ అనుకూలమైన సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకోండి. కష్టపడి పనిచేయండి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. మీ కలను సాకారం చేసుకోవడానికి ఇంతకంటే మంచి సమయం మరి ఒకటి ఉండదు. గ్రహాల అనుగ్రహం, మీ కృషి తోడైతే ఈ నెలలో మీరు సాధించలేనిది అంటూ ఏదీ లేదు. మకర రాశి అధిపతి శనీశ్వరుడు. ఈ రాశిలో పుట్టిన వారు చాలా కష్టపడుతూ ఉంటారు. నిర్మలమైన మనస్సుతో ఎటువంటి కల్మషము లేకుండా ఉంటారు. ముక్కుసూటిగానే కాకుండా నిదానంగా కూడా ఉంటారు. మనసులో ఏదనుకుంటే అది బయటకు చెప్పేస్తూ ఇతరులను ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. అయితే వీరికి మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడటం చేత కాదు.
నచ్చదు కూడా. ఎప్పుడూ నిజమే మాట్లాడుతూ ఉంటారు. అందుకే makara rasi వారికి శత్రువులు కూడా ఎక్కువ ఉంటూ ఉంటారు. ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే మకర రాశిలో పుట్టిన వారు పిసినారి అనొచ్చు. అయితే ఈ పిసినారితనం వల్ల వీరికి పొదుపు చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ఇది కష్ట సమయంలో వీరిని బాగా ఆదుకుంటుంది. వీరు ఎంతో కష్టపడితే కానీ ఒక మంచి పొజిషన్కి రాలేరు. అందువల్ల చిన్న వయసులోనే వీరికి మోకాళ్ళ నొప్పులు లాంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆత్మాభిమానానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ రాశిలో పుట్టిన వారు ఎక్కువ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. మకర రాశికి చెందిన వారు ఆరోగ్యం విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉంటారు. అయితే వారిని వాత, అజీర్ణ వ్యాధులు వేధిస్తాయి. అలాగే ప్రతి చిన్న అనారోగ్య సమస్యకు అతి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల వీరిని అనారోగ్య సమస్యలు దాదాపు దరిచేరవు. కుటుంబంలో, సమాజంలో గౌరవాన్ని కోరుకుంటూ ఉంటారు. ఒకవేళ మీరు కోరుకున్న గౌరవం దక్కకపోతే గొడవలకు కూడా దిగుతారు. ఇక మకర రాశిలో పుట్టిన వారు ఏదైనా పనిచేసేటప్పుడు ఏవైనా ఆటంకాలు వస్తే ఇనుప వస్తువును పారే నీటిలో వదలాలి అని చెప్తూ ఉంటారు. మకర రాశికి చెందిన వారు తమ కుటుంబం పట్ల అత్యంత కఠిన స్వభావులుగా ఉంటారు. అన్నింటా ప్రతి ఒక్కరూ క్రమశిక్షణను పాటించాలని సూచిస్తూ ఉంటారు. ఈ గుణం వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు తలెత్తినా వారి క్రమశిక్షణ వల్ల కుటుంబం వృద్ధిలోనికి వస్తుంది. ఈ ఆగస్టు నెల makara rasi వారికి అద్భుతమైన ఫలితాలను అందిస్తున్నప్పటికీ ఆ శుభ ఫలితాలను సంపూర్ణంగా అందుకోవడానికి ఏవైనా చిన్న చిన్న అడ్డంకులు ఉన్నా తొలగిపోవడానికి కొన్ని దైవపరమైన నిర్ణయాలను పాటించటం చాలా ముఖ్యం. ముఖ్యంగా మకర రాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి ఆయనకి ఇష్టమైన శనివారం రోజున కొన్ని ప్రత్యేక నియమాలు పాటించడం వల్ల మీకు రెట్టింపు మేలు జరుగుతుంది. ప్రతి శనివారం ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించండి. వీలైతే నలుపు రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం. ఈ రోజున తలస్నానం చేయటం, గోళ్ళు కత్తిరించుకోవటం, మాంసాహారం తినటం వంటివి చేయకూడదు. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి దగ్గరలో ఉన్న నవగ్రహ ఆలయాన్ని సందర్శించి శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టండి. కాకులకు ఆహారం పెట్టడం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ నియమాలతో పాటు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించడం మీకు విశేషమైన రక్షణను ఇస్తుంది. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి శనివారం ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి దళాలతో పూజించండి. అంతేకాకుండా అత్యంత శక్తివంతమైన విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం పారాయణం చేయటం అలవాటు చేసుకోండి. ఇది మీ ఇంట్లో సానుకూల శక్తిని నింపటమే కాకుండా మీ మనసుకు ప్రశాంతతను, ధైర్యాన్ని ఇస్తుంది. ఈ చిన్న చిన్న నియమాలను శ్రద్ధగా పాటించటం వల్ల ఈ ఆగస్టు నెలలో మీరు పొందబోయే అదృష్టం యోగాలకు ఎలాంటి ఆటంకాలు లేకుండా మీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు.